ప్రకాశం జిల్లా కంభం, Giddalur మండలాల్లో ఇటీవల కురిసిన భారీ వర్షాలతో రైతులు నిండా మునిగారు. దాదాపు 40 ఎకరాలకు పైగా అరటి పంట వేసిన రైతులు తీవ్రంగా నష్టపోయారు. 50 లక్షల రూపాయల వరకు ఆర్థిక నష్టం జరిగిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈదురుగాలులకు చెట్లన్నీ కూలిపోయి అరటి గెలలు నేలకు ఒరిగిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. అప్పు చేసి మరీ పెట్టుబడి పెట్టామని, తీరా పంట చేతికి వచ్చే సమయంలో ఇలా వర్షాలతో నష్టపోయామని రైతులు తమ గోడు వెళ్లబోసుకున్నారు. నష్టపోయిన అరటి రైతులను ప్రభుత్వమే ఆదుకోవాలని వారు వేడుకుంటున్నారు.
నీదేనా పొలము? లోపల ఏమైనా చెట్లు?